Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకి బిగ్ అప్డేట్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెండు లక్షల రుణమాఫీపై అప్డేట్. తెలంగాణకు రైతు రుణమాఫీ వచ్చే వారం నుంచే అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం గైడ్ లైన్స్ ప్రతిపాదనలు అధికారులు సిద్ధం చేశారు. ఈ ఫైల్కు సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలపాల్సి ఉంది. ఒకటి రెండు రోజుల్లో ఆమోద ముద్ర పడనుందని సమాచారం. దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల పంట రుణాలు ఉన్నాయని ప్రభుత్వం తెలిపింది. ఆగస్టు పదిహేను లోపు ఒక్కొక్క రైతుకు రెండు లక్షల వరకు పంట రుణమాఫీ చేస్తామని సీఎం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.